కాశీపట్నంలో వెలమ సత్రం నిర్మించుటలో చరిత్రలో నిలిచిపోయిన గ్రామం వప్పంగి గ్రామం, రేగిడి ఆమదాలవలస మండలం, విజయనగరం జిల్లా. ఆ భక్తుల యొక్క గ్రామం మనం ఒక్కసారి చూద్దాం. వారి పాఠశాల, వారి పాఠశాల గ్రౌండ్, వారి గ్రామము విహంగ వీక్షణము, వారి ఊర్లో గ్రామ మందిరము, ఇంకొక మందిరము, గ్రామములో ఇండ్లు. వెలమ బంధువులందరకు నమస్కారములు. ఈరోజు చాలా సుదినము. ఎందుకంటే మనం ఈ బృహత్ కార్యం ప్రారంభించి సుమారుగా 7-8 మాసాలు అవుతుంది. ఈ 7-8 మాసాల నుంచి మనం గ్రౌండ్ వర్క్ చేస్తూనే ఉన్నాము. 10 మంది, 15 మంది కార్యకర్తలు దీంట్లో నిమగ్నమై ఉన్నారు. మరి ప్రపంచవ్యాప్తంగా ఈ వార్త రమారమి అన్ని కుటుంబాలకు చేరింది. దీంట్లో భాగంగా మేము ఒక 3 మాసాల క్రితం రాజాం, శ్రీకాకుళం జిల్లాలో రాజాం అనే ఒక ముఖ్య పట్టణం ఉంది. ఆ పట్టణంలో ఒక చిన్న మీటింగ్ పెట్టి ఆ చుట్టుప్రక్కల గ్రామాలకి మేము ఈ విషయం చెప్పి కొంతమంది ప్రముఖులకి, కొంతమంది ఉద్యోగులకి, కొంతమంది ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి అక్కడికి పిలిచి ఈ కార్యక్రమం గురించి చెప్పి వారికి కూడా దీంట్లో భాగస్వాములుగా చేసి ఈ కార్యక్రమం గురించి ముందుకు తీసుకెళ్ళవలసిందిగా అభ్యర్థించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా వప్పంగి అనే ఒక గ్రామము ఇంతకుముందు శ్రీకాకుళం జిల్లాలో ఉండేది. ఇప్పుడు విజయనగరం జిల్లాకి అది వెళ్ళడం జరిగింది. ఒక చిన్న గ్రామము. ఆ గ్రామం నుంచి ఇంటి పేరు మెషరు అల్లు గణపతి నాయుడు గారు అనే ఒక బంధువు దీనికి రావడం జరిగింది.
అల్లు గణపతి నాయుడు.
దీనికి అట్రాక్ట్ అయ్యి వారు వారి మాటల్లోనే వారి గురించి మీకు కొద్దిగా పరిచయం చెప్తారు. తర్వాత మనము మాట్లాడదాం. మాస్టర్, కొద్దిగా మన వారికి విషయం చెప్పండి, మీరు ఎవరో ఏంటో చెప్పండి.
వెలమ బంధువులందరికీ నమస్సుమాంజలి. శ్రీ చల్లా పరమానందరావు మాస్టారు కాశీలో వెలమల కొరకు ఒక వెలమ భవన నిర్మాణం చేపట్టాలనే ఒక బృహత్ కార్యక్రమాన్ని ఆయన ఎన్నుకున్నారు. అందులో భాగంగా మాకు రాజంలో సమావేశం నిర్వహించి మన వెలమ బంధువులు ఉన్నటువంటి గ్రామాల నుంచి ఆర్థిక హార్దిక సహాయాన్ని వాళ్ళు కోరడం జరిగింది. అందులో భాగంగా మా గ్రామం నుంచి మేము 100 ఫ్యామిలీస్ ఉంటాయి. ఆ 100 ఫ్యామిలీస్ నుంచి ఒక దాదాపు 1 లక్ష రూపాయలు విరాళంగా సేకరించి ఈ బృహత్ కార్యక్రమం గురించి ఇవ్వడం జరిగింది. నేను అదేవిధంగా మా తమ్ముడు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి ఒక 25 రూపాయలు ఇవ్వడం జరిగింది.
25,000.
25,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మన వెలం బంధువులందరూ కూడా కనీసము 1116 పే చేసి ఇందులో ప్రాథమిక సభ్యత్వం పొంది ఈ భవన నిర్మాణం కొరకు సహాయపడతారని కోరుకుంటున్నాను. నా పేరు Allu Ganapathi Naidu, junior lecturer in chemistry, APTWR SOE జోగుంపేటలో work చేస్తున్నాను. మా స్వగ్రామము వప్పంగి గ్రామం, రేగిడి ఆమదాలవలస మండలం.
వారు దాని గురించి ఈ బృహత్కర కార్యక్రమం గురించి క్యాష్ ఆల్రెడీ కలెక్ట్ చేసి అందరికంటే ముందుగుండా మేము యాక్చువల్గా అంత ఒత్తిడి అయితే ఆయన మీద పెట్టలేదు.
కార్యక్రమం.
అయినా తాను దీన్ని ఒక రెస్పాన్సిబిలిటీగా భావించి, నాదిగా భావించి, మాకంటే ముందు అన్నదానము ప్లస్ బిల్డింగ్ ఫండు ప్లస్ పెద్ద ఫండు అన్నీ కలిపి ఆ గ్రామంని ఒక టార్గెట్గా తీసుకొని వీరు పాల్గొని కొంత అమౌంట్ కలెక్ట్ చేసి 1,00,000 రూపాయలు ఈరోజు నాకు తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో వారు వారి బ్రదరు ఇద్దరు కలిసి ఒక 25,000 రూపాయల వరకు డొనేషన్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం అంతా మీరు వీక్షిస్తున్నారు. ఇది నిజంగా ఆయన మరి వాళ్ళ అమ్మా నాన్న ఎలాగా గణపతి నాయుడు గారి పేరు పెట్టారో తెలియదు, కానీ నిజంగా ఆ శివుడే మనకి గణపతి రూపంలో తెచ్చి మనకి కార్యక్రమం ప్రారంభించినట్టుగా అయిందనమాట. ఏ కార్యక్రమం అయితే మనం గణపతికి పూజ చేసి చేస్తామో అట్లాగా ఈ కార్యక్రమము ఇది ఒక గణపతి డైరెక్ట్గా మనం పేరు పెట్టలేదు, మనం ఎంచుకోలేదు, ఆయనకి పిలవలేదు, ఆయనకి మనం ఏం పెద్ద ఒత్తిడి చేయలేదు. అయినా గణపతి నాయుడు గారు అనే పేరు గల వ్యక్తి ఈ కార్యక్రమం అంతా చేసి, మేము ఇంకా ఎవరి దగ్గర ఈ వేళకి డబ్బులు తీసుకోలేదు. అందరి దగ్గర మాట అయితే తీసుకున్నాం కానీ డబ్బు రూపంలో ఎవరి దగ్గర తీసుకోలేదు. ఆయనకి కూడా చెప్పాం తర్వాత తీసుకుంటామని. అయినా అనుకోకుండా వచ్చి లేదు మాస్టారు, ఇది బోనీగా అంటే ఒక మంచి కార్యక్రమానికి బోనీగా నాందిగా ఉంటుంది, మీకు 1,00,000 రూపాయలు తెచ్చిస్తున్నామని చెప్పేసి తెచ్చి అందజేయడం జరుగుతుంది. మరి ఇది నిజంగా దేవుడు చేసిన మేలే తప్పించి దీంట్లో మా తాలూకా ఇదేమి లేదు, అంతా దైవకార్యం ప్రకారం జరుగుతుంది. మరి ఇది బోనీగా ఆ గణపతి దేవుడు తాలూకా పూజగా భావిస్తున్నాం మేము.
ఈ 1,00,000 రూపాయల్ని ఆ గ్రామం తరపున విరాళంగా స్వీకరిస్తున్నాం. ఆ గ్రామస్తులకు మరి ఇంత కష్టపడిన మన గురించి ఆయనకి ఏం పని, ఆయన లెక్చరర్, ఆయన ఒక కాలేజీలో పనిచేస్తూ ఉంటారు. ఆయనకి అసలు తీరుబడి ఉండదు, ఎందుకంటే ఆ గ్రామంలో ఉండడం లేదు, వేరే వేరే ఏరియాలో ఉంటున్నారు. అయినా దీని గురించి గ్రామంకి వచ్చి నైట్ హాల్ట్ చేసి ఇంత బాధపడవలసిన అవసరం లేదు.